ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఆ సీతాఫలం చూపించబోతున్నాను. మన విలేజ్ ప్రాంతంలో అయితే ఈ యొక్క సీతాఫలం, సీతాఫల కాయలు అంటే చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. అలాగే ఎక్కువ కాస్తూ ఉంటాయి. తోటలు కూడా ఎక్కువగా వేసుకుంటూ ఉంటారనమాట మన విలేజ్ ప్రాంతంలో. సో చూద్దాము. అయితే మనకు ఈ పంట అనేది మనకు వర్షాకాలంలో మాత్రమే మనకు వస్తూ ఉంటుంది. వేరే మనకు వేసవికాలంలో అయితే ఉండవు. సో మనకు వర్షాకాలం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి అయితే మనకు బీభత్సమైన సీతాఫలము, సీతాకాయలు అయితే మనకు రెడీగా వస్తూ ఉంటాయి. మీరు చూడొచ్చు, ఇవి చెట్లు అనేవి చాలా చిన్నగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి మీకు. ఎక్కువ పంట అనేది ఇక్కడ కాసింది. మీరు చూడొచ్చు, కాయలు అనేది చాలా చిన్న సైజుగా ఉంది. అంటే ఇవి మనకు ఇంకా ముదరలేదనమాట. పళ్ళు కూడా ఇక్కడ లేవు. అయితే ఇప్పుడే స్టార్టింగ్ అవుతుంది మొత్తానికల్లా. మీరు చూడొచ్చు, ఇక్కడ కాయలు అంత ఎంత ఈ విధంగా ఉన్నాయో చాలా ఎక్కువ మీదంలో ఎక్కువ మొత్తంలో ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కాయలే. ప్రతి ఒక్క విలేజ్లో ఈ కాయలన్నీ ఉంటాయి. కొంతమంది అయితే అమ్ముకుంటూ ఉంటారు. కొన్ని ప్రదేశంలో అయితే అసలుకి వీటి గురించి తెలియదు. మీరు చూడొచ్చు, ఇవన్నీ ఇక్కడ చాలా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. ఇదిగో ఇవన్నీ సీతాఫల కాయలు అనమాట. మీరు చూడొచ్చు, ఇవన్నీ చాలా ఎక్కువ మొత్తంలో ఇక్కడైతే ఉన్నాయి. చాలా చక్కగా కాస్తున్నాయి. మనకు నెక్స్ట్ నెల నుంచి ఇవన్నీ పళ్ళు అయిపోతాయి అనమాట. వీటిని తింటే చాలా ఆరోగ్యం కూడా ఉంటుంది. తినొచ్చు, ప్రతి ఒక్కరు అయితే వీటిని అయితే తింటారు, తినొచ్చు ఎవరైనా సరే పర్వాలేదు. తినేదానికైతే చాలా అద్భుతం. ఆ స్టేట్ విషయానికి వస్తే చాలా తీయగా ఉంటాయి, తీపిగా ఉంటాయి, చాలా అద్భుతం అంట అనమాట. సో వర్షాకాలంలో ఇవి మాత్రం ఉంటాయి. మనకు వేసవికాలంలో అయితే అస్సలుగా ఉండవు. చూసారు కదా ఎలా ఉన్నాయి మొత్తానికైతే. కాయలు అనేది ఎక్కువ మొత్తంలో అయితే కాయడం అయితే జరిగింది. సో ఇవన్నీ మనకు తెంపేసుకోవాలంటే చాలా ఎక్కువలో ఉంటాయి అన్నమాట. సో మీకు వీడియో నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ ఇవ్వండి. Thank you మీ అందరికీ.